గాజువాక న్యూపోర్ట్ పోలీస్ స్టేషన్లో మొన్న జలమూరి రాధ అనే యాదవ్ మహిళపై లోకనాథం అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ 65వ వార్డ్ కార్పొరేటర్ బినామీగా వ్యవహరిస్తూ హౌస్ సైట్లను కబ్జా చేయిస్తుంటాడు. ఇందులో భాగంగానే సదరు జలమూరి రాధ సైట్ ఆక్రమించే క్రమంలో వాదోపవాదాలు జరిగాయి. బాధితురాలు ఎంతటికీ మాట వినకపోవడంతో లోకనాథం అనే వ్యక్తి అక్కడ తుప్పులకు అగ్గిపెట్టి కాలుస్తున్న మంటల్లోనికి రాధాని త్రోసివేశాడు. ఆమె ఇప్పుడు కేజీహెచ్ లో జాయిన్ అయింది. ఆమె పరిస్థితి విషమంగా ఉంది. పోలీసులు ఇప్పటి వరకు నిందితుడిపై ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. సరికదా స్టేషన్ బెయిల్ ఇచ్చి స్క్వేష్ కు వెళ్లమని సిఐ దాలిబాబు నిందితుడిపై స్వామి భక్తి చూపిస్తున్నారు. విశాఖపట్నం సిటీ గాజువాకలో ఉన్న యాదవ సోదర సోదరిమణులందరూ కలిసి మన కులస్తురాలైన జలమూరి రాధా యాదవ్ కు న్యాయం జరిగే వరకు ధర్నాకు పిలుపునిస్తాము. దయచేసి ప్రతి ఒక్క యాదవుడు గాజువాక బీసీ రోడ్డులో ఉన్న న్యూ పోర్ట్ పోలీస్ స్టేషన్ వద్దకు రావాలి. మన యాదవుల సత్తా తడాకా ఏమిటో చూపిద్దాం. జై యాదవ్, జై జై యాదవ్.
ఎన్ని రోజులు పడితే ఎన్నాళ్ళు ఎన్నాళ్ళని అడుగుతున్నాం మేము.
ఇంకో హత్య చేసిన తర్వాత.
ఎప్పుడు చేస్తారు మీరు? మేము ధర్నా పెడతాం ఇక్కడ, మీ ఎవరు పెడితే చేస్తాం ఇక్కడ. అందులో మీ పాత్ర ఏంటి? ఇది పోలీసా లేకపోతే కొత్తలా వ్యవహారం చేస్తున్నారు మీరు?
ఒకవైపు ఎంక్వైరీ అన్నా.
అధికారానికి కొత్తలా బానిసలా పనిచేస్తారు. ఒక మనిషిని ఆడదాన్ని పట్టుకొని పబ్లిక్ మంటలో వస్తే దాన్ని ఏమో 354 పెడతారా? ఇంకా ఎంక్వైరీ చేస్తానని మళ్ళీ నత్తనగా మాట్లాడుతూ ఉంటారా? తీయండి అమ్మ వీడియో ఏం చెప్తాను. ఇలా ఎవరంతా కూడా ఇదా చేద్దాం, మొత్తం వైరల్ చేద్దాం.
చేసి రేపు మొత్తానికి అక్కడ న్యూస్ సరిపోద్ది.
మొత్తం ఈ సీఏ గారు ఏం చేయాలి, ఎంత తీసుకున్నారో చెప్తారు ఈ కేసులోనే. ఏం తీసుకుని ఎలా ఇది మేనేజ్ చేస్తారా?
ఎంక్వైరీ ఎప్పటి వరకు చేస్తారో చూద్దాం.
ఎన్ని రోజులు చేస్తారండి? ఎన్ని రోజులు పడుతుంది చెప్పండి మీ ఎంక్వైరీకి?
ఫస్ట్ అటెంప్ట్ లోనే కేసు
మనిషి హాస్పిటల్లో ఉంటే.
ఇప్పుడు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, అక్కడేమో పేషెంట్ అలా ఉంది, మంటలో అక్కడ ఫైర్ అయింది, అవతల మీద నెంబర్ ఆఫ్ ఉన్నాయి ఇష్యూలు.
పెట్టేసి ఎక్కడికంటే సరిపోయేది కదా.
మేము తీసుకొని మీకు అన్ని మేము ప్రూవ్ చేస్తాం. మీరు మేము ప్రూవ్ చేయాలా, మీరు చేస్తారా చెప్పండి. పర్లేదు, మా సంఘాలు మొత్తం స్టేట్ అంతా, స్టేట్ లెవెల్ అంతా కూడా సావులు బాగా చెప్తున్నాను.
మాట్లాడారు కదా
మీరు కానీ తల నుంచి మొత్తం పలకండి, మరి మా తలకే చూపిస్తాం మేము.
సార్ అయితే మాట్లాడారు సార్.
అదే ఆవిడ
సార్
చేసిన ఎవరో రావడం లేదు.
ఒకటితో ఉన్నాను అనుకోవద్దు, వెనక కుల సంఘాలు ఉన్నాయి, దాన్ని ఎంత దూరం తీసుకెళ్తాం అవసరమైతే.
సార్ ఏం లేదు సార్, ఎవరిని విడిచిపెట్టరు అలా కాదు సార్, తప్పు చేసిన వాళ్ళు ఎవరిని విడిచిపెట్టరు. కొంచెం రోజు ఒక రోజు అటు ఇటు అవుతుంది సార్,
కలెక్టరేట్ ధర్నా చేసి మాకు ముట్టడి చేసాం, చాలా మంది చెప్తున్నాను చేస్తాం. అది ఎవరన్నా బదిపాలు పక్కలే
ఒక రోజు అటు ఇటు అవుతుంది సార్. ఎవరికి తప్పు చేసిన వాళ్ళకి అయితే విడిచిపెట్టం సార్. అది సార్ అయితే మాట్లాడతారు సార్,
విడిచిపెట్టారు కదండి ఆల్రెడీ. ఇన్స్పెక్టర్ అంటారండి, ఎవడో మంటలో దోషైతే, ఎవడైనా మంటలో దోషైతే మీరు ఊరుకుంటారా?
సార్ అయితే మీతో మాట్లాడతారు.
కాదు, మీ పోలీస్ డిపార్ట్మెంట్ మంటలో దోస్తే దోశ చెప్తారు మాకు పట్టుకునే.
అలా ఏముంది సార్, ఎందుకంటే ఎవరికి సార్, అందరికీ ఒకటే న్యాయం.
మరి మీకు న్యాయం మాకు న్యాయమేనా? మరి ఎక్కడ జరిగింది న్యాయం?
చట్టం అయితే సార్.
బాధితులు పడి పోలీసులు పడి అక్కడ కేసీఎస్ పడి మీరు ఏమో నిమ్మకాయలు నేను చెప్తారంటే పెళ్లి కోపం చెప్తారా?
ఫస్ట్ అటెంప్ట్ లోనే మీరు న్యాయం చేస్తుంటే అక్కడ దెబ్బలు తగలకపోతుంది కదా.
ఎన్ని రోజులు కూర్చుంటారు అలాగా? ఇదే ఎమ్మెల్యేకి ఇంకోటికి ఇంకోటికి జరిగితే మీరు ఎలా ఊరుకుంటారు? మీరు
మరి బాగా అలా నడిచింది.
అసలు వార్డు అంతా అలాగే ఉంది చూడండి, వార్డు అంతా అలాగే ఉంది కదా.
పెళ్లి కబుర్లు చెప్తున్నారా? పెళ్లి మాటలోనే చేస్తున్నాం సూత్రం అన్నట్టు మాట్లాడుతున్నారా?
వాటి మొత్తం పూర్తిగా కచ్చామయం అయిపోయింది. పేపర్లో రోజు వస్తుంది.
ఎవరు అడిగో లేడు, మీ ఇష్టం ఎలా రాసుకున్నారో రాసుకుంటే తేడా కాబట్టి మీకు ఎదరికే చేయగా లేడు అతను, పాలకాపులా ఉన్నాడు, అధికారానికే పాలకాపులా ఉన్నాడు.
ఇక్కడ ఉన్నారు సార్, గంగవరం పోర్టు దగ్గర ఉన్నారు సార్. చేస్తారు, ఏముంది సార్, మీరు చేస్తారని మాట ఇచ్చారు కదా సార్.
వంట మీద ఉన్న యూనిఫారం కన్నా మినిమం న్యాయం చేయాలి, అర్థం అర్థం లేకుండా.
ఒకసారి రావచ్చు కదా,
అందువల్ల
ఏంటంటే స్టేషన్ మీద ఇస్తుంది అన్నాడు, 307 ఎక్కడ యాడ్ అయింది. మా మంటలో దోసాడు కరెక్ట్గా తెలియదు ఆ మాత్రం. ఎప్పుడు చేస్తారండి?
కాదండి,
అది ఎప్పుడు అవుతుంది ఘోరం.
స్టేషన్ మీద చేసేసి అక్కడ కోర్టు కట్టేసిన తర్వాత ఎప్పుడు చేస్తారు చెప్పండి?
10 మందిని చంపుతారు.
మనిషి హాస్పిటల్ ఉంది, ప్రాణభయం ఇక్కడ ఉంది, అది ఎలా
చేస్తారా లేదా చెప్పండి? అది
హత్యలు మనం
ఎప్పుడు చేస్తారు మీరు? ఎలా చేస్తారు? మామూలుగా రావాలా? మొత్తం సంఘం అంతా రావాలా?
పోలీసులు అంటే భయం ఉంటే అక్కడ చేస్తారండి.
దందా పెట్టాలా చెప్పండి?
న్యాయం అయితే ఎందుకు చేస్తారు?
అప్పుడు చెప్తాం మీకు.
మనిషిని తోసి మన కాలిపోయిన మనిషి
రేపు ఏం లేదా సార్, రేపు
గట్టాల కొత్త అన్యాయం, మెంతరాల కదా మరో అన్యాయం.
పేపర్ ప్రతి పేపర్ తీసుకొని
ఇదే కార్పొరేటర్ ఎమ్మెల్యే అయితే సరే మొత్తం పిఏ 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 మొత్తం తినేస్తుంటుంది.
ఏంటి ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్యే కాదు, ఎవరికి పవర్స్ లేవు.
అడిగి గోరుగా చిన్న జరిగి రెక్కిపోయిందా బాబు మీకు ఎక్కడైతే అదే 100 చేస్తుంటారు.
సార్ వీళ్ళకి ఎలక్షన్ కోడ్ వచ్చినా ఎమ్మెల్యే నాయుడు
అయితే అవసరం చేస్తున్నా మీకే పవర్స్ ఉన్నాయి,
పేదవాళ్ళు పెద్ద మాత్రం మీకు కనపడదు. మీకు
ఎవరికి పవర్ లేదు సార్, మీకు తెలుసు కదా
మీకే పవర్స్ ఉన్నాయి. మరి మీరు ఎందుకు న్యాయం చేయట్లేదండి?
ఏం లేదండి, పవర్ లేకపోతే మీరు ఎలా వస్తారండి మిగతా వాళ్ళ మీదకి? చిన్న తేడా వస్తే పట్టుకుని వచ్చేస్తారు.
మీరు ఎందుకు ఇన్ని వస్తున్నారు? మీ జాబ్ చేసే వాళ్ళు మిమ్మల్ని కాపాడరు. మీ అదే చెప్తున్నాను కదా.
ఏ లాండ్ ఆర్డర్ ఇష్యూ తేడా వస్తేనే పట్టుకుని తీసుకొచ్చేది ఇందులో బయట కుమ్మేస్తారా?
యాక్చువల్లీ మంచి పేరు ఉంది దానికోన్నారంటే
మనిషిని తీసుకొచ్చి శుభ్రం మంటలో వచ్చేస్తే ఇక్కడ స్టేజ్ మీద ఇచ్చి మర్యాద చేస్తారు మీరు.
అంటే మొత్తంలో మనిషి ప్రాణం కూడా చేయడు.
ప్రతి విషయంలో ఇంతే ఉంటారు మీరు. పోలీసు వాళ్ళతో నమ్మకం ఎందుకు పోతుంది?
లేకపోతే ఏం చేయాలో అదే తెలుసు.
మీరు చేసే పనులు ఉన్నాయి కాబట్టి.
సార్తో మాట్లాడాను కదా సార్, సార్ సార్తో మాట్లాడాను.
ఏ అనుకున్నా మామూలుగా లేడు ఆయన.
ఏంటి మాట్లాడటం అండి? మినిమం రెస్పాన్సిబిలిటీ ఉండాలి కాదు. యూనిఫామ్ మాకు కూడా రెస్పెక్ట్ ఉండాలి.
మీరు అలాగంటే మరి నేను ఏం మాట్లాడతాను సార్?
రేపు వచ్చి
అర్థం చేస్తే కాబట్టి తెలుస్తుంది అంతే మరి.
ఇంకంతే.
అదండి మరి కదా. మేము ఎక్కడ దాకా వెళ్ళాలి అక్కడ దాకా వెళ్తాం, మాకు తెలుసు. జడ్జీలు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, డిపార్ట్మెంట్ ఉన్నారు, అన్నీ మాకు మా ఇంగ్లోనే అన్నీ అందరూ ఉన్నారు. ఏం సార్ ఇప్పుడు స్టేషన్ బెయిల్ ఇచ్చేసి మామూలుగా సగమాలు పంపించారండి. స్టేషన్ బెయిల్ ఇచ్చే కేసు అది.
ఇవ్వలేదు సార్.
మరి 41 కట్టాలంటే అర్థం ఏంటండి?
సెక్షన్ అదే కదండి, బెయిలబుల్
41 అంటే ఏంటండి? ఇది స్టేషన్ బెయిల్ కదా.
సార్ సార్
41 అంటే స్టేషన్ బెయిల్ అంటారా కదా?
కాదు కాదు సార్, ఒక్క నిమిషం కాదండి సార్.
చెప్పండి, స్టేషన్ బెయిల్ అంటారా కదా? ఎవరన్నా మంటలో చూస్తే నాకు స్టేషన్ బెయిల్ ఇస్తారు మీరు? చెప్పండి. ఎంతమంది చూస్తా చెప్తాను నేను. మీ ఎదురు కూడా చూస్తాను నేను, కావాల్సిన 100 మంది చూస్తాను నేను. స్టేషన్ బెయిల్ ఇస్తారని చెప్పండి. మీ ఎదురు కూడా మంట కాదు మంటలు పడుతాను నేను. అందరికీ ఇదే న్యాయం చేస్తారంటే
మనం వాళ్ళ వాళ్ళు కొట్టుకొని ఎవరు బలం ఉంటే వాళ్ళని చంపుకోమని
ఏంటండి ఇది?
సార్ ఏం లేదండి.
ప్రోత్సహిస్తున్నారంటే అలాగైనా ఎవరు బలం ఉంటాడు?
పోలీస్ మాట్లాడలేదు. ఎంతమంది పోయారు చెప్పండి మీరు. మీరు స్టేషన్ బెయిల్ ఇస్తారని చెప్పండి, 100 మంది పోతున్నారు ఇక్కడ. మీ ఎదురుకుంటారా? ఓటు ఆడతాను మాటలో దోసేస్తే స్టేషన్ మీద ఇచ్చి మర్యాద చేస్తాను మీరు.
స్టార్టింగే మీరు పట్టించుకుని ఉంటే ఆవిడ మండలంలో
మీరు ఇదే న్యాయం చేస్తారని చెప్పండి. 100 మంది ఇక్కడ కలుపుతాను నేను పబ్లిక్ కాబట్టి.
స్టేషన్ బాగా పెడతారా? ఉరకండి సార్, ఉరకండి. ఎవడన్నా ఇలా చేస్తారు కానీ 100 మంది కాల్చబడతారు.
ఏంటి అలాగే రౌడీల కోసం సపోర్ట్
మీ ఎదుగుంట, మీ ఎదుగుంట కాల్చబడతారా? మీరు చేస్తారా? అలాగే చెప్పండి, మాట్లాడతారు. ఎందుకు ఇచ్చారు మీరు 41? ఎందుకు ఇచ్చారు 41 అంటే అర్థం ఏంటి? అర్థం ఉండాలి కదా సార్. మరి మరే చెప్తున్నాను, ఆయన తీసుకొచ్చి అరెస్ట్ చేయకపోతామని చెప్తున్నాను. చాలా దూరం వస్తుంది మ్యాటర్, చాలా దూరం వస్తుంది కదా చెప్తున్నాను.
చాలా చాలా
ఆడ వచ్చి పోలీస్ స్టేషన్ ఉండాలి రేపు మొత్తం మేము అలానే ఆయన అరెస్ట్ చేయకపోతే బాగా చెప్తున్నాను. అది
సెక్షన్ కూడా మార్చండి సార్. మీరు ఆ రోజే కరెక్ట్ గా కొంచెం గట్టిగా ఇచ్చేసి ఉంటే ఈ పాటికి అసలు మంటల్లో కూడా వెళ్ళకపోయి ఉండేవారు.
అవునండి, అంత మెత్తగా ఊరుకుండేది లేదు. చెప్పండి, మీరు కావాలంటే కాలితే మీరు 41 ఇస్తాను స్టేషన్లోనే మీకు బెయిల్ ఇచ్చేస్తారంటే మా వాళ్ళు అంతా 100 మంది కాలుతారు రేపు. తీయండి వీడియో తీయండి, తీయండి, నాకైతే తీయండి, నేనే నాకు తీయండి.
అనేది నేనే కాలుస్తాను ఏమోనండి. అయితే 41 ఏమోనండి
మీరు 41 నోటీసు మటర్ పెట్టి కాలుస్తానంటే 41 బెయిల్ ఇస్తానంటే తీయండి నాకు. 41 నోటీసు బెయిల్ గారు ఇస్తానంటే గ్యారంటీ 100 కాలుతారు ఇక్కడ. ఎంతమంది కాలుతారు చెప్పండి. మీరు చెప్పింది దాని న్యాయం ఉందంటే చెప్పండి, మాట్లాడదాం.
అందరికి మంటలు వేసేసిన వాడు కూడా 41 నోటీస్ ఇస్తే ఇంకేంటి?
మటర్ కేసు మంటలో పెట్టి ఆడదాని గారు కాలితే మీరు 41 నోటీస్ ఇచ్చి బెయిల్ ఇస్తానంటే కదా, స్టేషన్ బెయిల్ ఇస్తానంటే నేను 100 మందిని కాలుతాను మీ ఎదురుకుంటా.
ఇస్తారు డబ్బు ఉంటే.
మీరు అది ఎంకరేజ్ చేస్తున్నట్టే ఉంది సార్.
చెప్పండి.
అసలు స్టార్టింగ్ వచ్చినప్పుడు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు?
మీరు పోలీసులు ఎంకరేజ్ చేస్తారు మీరు గ్యారంటీగా. మీరు యాక్షన్ తీసుకోవట్లేదు అంటే పేదలకు న్యాయం, పెద్దలకు ఇంకో న్యాయం. చేస్తాను చేస్తాను అనేసి పెళ్లి మర్యాద మాట్లాడతారు. అదే మర్డర్ కేసు అది 307 కాకుండా 354 అంటే ఇంకా ఎంక్వైరీలో ఉందో అది చేస్తారు ఇది చేస్తున్నారు అంటున్నారు. ఎవడైనా పడితే ఇలాగే ఉంటుందా మీకు? చెప్పండి చూద్దాం రేపు అయితేనే.
ఎన్ని కంప్లైంట్ ఇచ్చినా సరే
అలాగైతే అలా 100 మర్డర్లు జరిగితే గ్యారంటీ మీ ఎదుర్కొన్నారు.
ఆండే వేసి ఆండి మంటలో దోసైతే అయిపోతుంది, చేద్దాం.
ఏ ఎవడైనా చూస్తాం, ఆడు కూడా 41 ఇవ్వాలి.
ఆండే
మీరు పొద్దున పట్టుగా మేము పడుతూ వస్తాం, మంటలు పోస్తాం.
మరి బయట ఉన్నారు కాబట్టి ఆంటీ దోస్తే
మీ లా అండ్ ఆర్డర్ గారు సరిగ్గా పనిచేయలేదా, పోలీసు సరిగ్గా పనిచేయలేదా, ఆడి మేము మంటలు కలుస్తాం గ్యారంటీ చెప్తున్నాను. 41 ఇవ్వాలి మాకు, లేకపోతే బాగోదు.
ఇదే పోలీస్ స్టేషన్ పత్రిక
ఏ మాకు చేత కాదని కాక ఒకటి ఆడి దగ్గర సిచ్యువేషన్ కుదిరిపోయింది, ఎదరికి వెళ్ళిపోయాడు. మా వాడు వచ్చి నలుగుతూ వస్తాం మేము. అందరికీ ఇవ్వండి మీరు 41. అప్పుడు చూపిస్తారు మా తలకాయ. మీకే తెలుసు, మీకే చట్టాలు తెలుసా ఉండరు. పేదలకు కొంచెం, పెద్దలకు ఇంకొంచెం న్యాయం.
నేను తీసుకొచ్చి మొత్తం.
స్టేషన్ మీద గౌరవం కూడా పోతుంది.
ఏం చేసిన మనిషి ఎలాగుంటే ఎలా 41 ఇస్తారట.
చెప్పండి, తీయండి. అన్ని వీడియోలు పెట్టండి మీకు మొత్తం. మీకు.